ఏదైతే కేసులో నేను ఇన్వాల్వ్ అయినో ఆ కేసు ద్వారా ఆ కేసుకు వారి వారి పార్టీకి అనుకూలంగా ఒక ప్రజాప్రతినిధిని కొనుగోలు చేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడున్న టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి ఆ టీడీపీ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు సూచనల మేరకు వారి కుమారుడు లోకేష్ నాయుడు యొక్క డైరెక్షన్లో, లోకేష్ యొక్క సహోదరుడు కిలారి రాజేష్ యొక్క పర్యవేక్షణలో ఈ ఓటుకు నోటు కొనుగోలు సంఘటన జరగడం, ఆ కొనుగోలు చేసిన ఆ ఓటు ద్వారా ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి సలహాదారుడు లేదా తెలంగాణ ప్రభుత్వ ముఖ్య సలహాదారుడుగా ఉంటున్న వేం నరేందర్ రెడ్డి మరి ఈ ఓటు కొనుగోలు చేయడానికి డబ్బు సంచులు సేకరించిన రేవంత్ రెడ్డి అనుచరుడు ఉదయ్ సింహ, అదేవిధంగా ఆ డబ్బును తీసుకొని వచ్చిన వేం నరేందర్ రెడ్డి కుమారుడు వేం కీర్తన రెడ్డి, వీళ్ళు నలుగురు కూడా ఈరోజు నేను మిమ్మల్ని అడగలేను, ఎందుకంటే కేసు నా కేసులో నాకు సంబంధం ఉంటే నేను మిమ్మల్ని అడగగలుగుతా, నాకు నష్టపరిహారం ఇవ్వండి అని. నేను మిమ్మల్ని అధికారికంగా అడగలేను, ఎందుకంటే కేసుకు నాకు సంబంధం లేదు కాబట్టి. ఆ కేసు ద్వారా నాకు సంబంధం లేదని వచ్చిన నా తీర్పు కాపీల ద్వారా మీరు లబ్ధి పొందినట్టుగా కానీ, మీరు ఈ కేసు నుంచి విడుదల మేము పొందుతున్నామని కానీ, మీ ఆత్మకు మీ మనస్సాక్షికి నా ద్వారా మీకు లాభం కలిగిందో, లేదా మీరు నేను నేరస్తునిగా రుజువైతే నేను చెప్పబోయే నిజాల ద్వారా మీరు శిక్షింపబడి మీ రాజకీయ భవిష్యత్తు, మీ వ్యక్తిగత జీవితమో మీది నాశనం కాకుండా నా తీర్పు ద్వారా మీరు బచాయించిపోయారు కాబట్టి పరోక్షంగానైనా సరే మీరు నాకు నష్టపరిహారము ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. డిమాండ్ చేయట్లేను, ఎందుకంటే డిమాండ్ చేయడానికి నాకు టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏమీ లేవు. టెక్నికల్గా కేసుకు నాకు సంబంధం లేదు, మీకు నాకు సంబంధం లేదు కాబట్టి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను. మీ ఆత్ మీ ఆత్మ వివేచనకు, మీ మనసాక్షికి ఇది నేను వదిలిపెట్టి ఇటువైపు ముగ్గురు నలుగురు రేవంత్ రెడ్డి, ఉదయ్ సింహ, వేం నరేందర్ రెడ్డి, వేం కీర్తన్ రెడ్డి, ఈ నలుగురు ప్రత్యక్షంగా ఆన్ రికార్డెడ్లా ఇటు ఈడీ కోర్టులో కానివ్వండి, ఇటు ఏసీబీ కోర్టులో కానివ్వండి, ఈ ప్రత్యక్ష లావాదే ప్రశ్న తీసుకున్నాను, ఈ ప్రత్యక్ష లావాదేవీలతోటి వీళ్ళను నేను ఈరోజు నాకు జరిగిన దానికి నష్టపరిహారం ఇవ్వాలని నేను వారిని వేడుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు, లోకేష్, కిలారి రాజేష్, తర్వాత ఇంకొక ముఖ్య నాయకుడు ఆ చంద్రబాబు ప్రభుత్వం ద్వారా నాతో లాబింగ్ చేసిన వ్యక్తి, ఒక పత్రికా యజమాని ఉన్నాడు, ఒక ఒక పత్రికా ప్రముఖులు ఉన్నారు. ఈ నలుగురు కూడా మీరు నా ద్వారా లబ్ధి పొంది ఉన్నామని చెప్పి మీరు భావిస్తే మీరు కనీసం నా గురించి జరిగిన విషయాలపైన మీరు వెంటనే స్పందించి నాకు తగిన న్యాయ సహాయం చేయాలని చెప్పి కూడా, నష్టపరిహారం ఇవ్వాలని కూడా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. కూడా మేము తీసివేయించుకున్నాము. ఆయన ద్వారా మొదలైన ఎఫ్ఐఆర్లో ఆయన పేరే తీసుకున్నాం కాబట్టి మాకేం అవ్వదు. మేము ఇంకా ఈ ఇట్లాంటి మత్తాయిలను వాడుకొని ఇదే విధంగా ఎమ్మెల్యేలను కొనుగోలు, ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, రాష్ట్రపతి ఎన్నికలు కానీ, ఇప్పుడు జరగనున్న స్థానిక ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యయుతంగా గెలిచిన కౌన్సిలర్లను కానీ సర్పంచ్లను కానీ ఇదే విధంగా కొనుగోలు చేస్తాం. సుప్రీంకోర్టులో ముఖ్యమంత్రులు రెండు రాష్ట్ర ప్రభుత్వాల కేసులోనే మేము తప్పించుకున్నాం, మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కానీ, అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడే కానీ మీరు ఇటువంటి అప్రజాస్వామికమైన చర్యలు మీరు కొనసాగించదలుచుకుంటే ఇదే బషీర్బాగు నాకు రాజకీయంగా కానీ సామాజికంగా గుర్తింపించిన నా పుట్టినిల్లు బషీర్బాగు వేదికగా నేను ఈరోజు మీకు పెద్ద మాటలు వస్తున్నాయి కానీ పెద్ద మాటలు నేను మాట్లాడదలుచుకోవట్లేదు. మీ గుండెల్లో నిద్రపోతాను. నన్ను తప్పించినప్పుడు నేను సేఫ్ అయినా కదా, నాతో పాటు మీరు సేఫ్ అయిన తర్వాత నేను కూడా భవిష్యత్తులో ఇకపైన ఏ ఒక్క వ్యక్తి ఓటు కానీ లేదా ఏ ఒక్క వ్యక్తికి ప్రజాప్రతినిధులు కానీ మామూలుగా కుల సంఘాలు కూడా, మా క్రైస్తవ సంఘాలను కూడా ఇంకొక పార్టీకి ప్రలోభం ద్వారా కానీ లేకపోతే ఇంకేదైనా కానీ మీరు ఓటు వేయండి అని చెప్పే ప్రయత్నము నేను చేయకుండా ఉంటానని చెప్పి ఈరోజు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా ముఖంగా ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా మిస్టర్ రేవంత్ రెడ్డి, మిస్టర్ చంద్రబాబు నాయుడు, మీరు కూడా మీ మీ వేదికల్లో, ఇక్కడ అసెంబ్లీలో నువ్వు, అక్కడ అసెంబ్లీలో చంద్రబాబు, మీ మీ క్యాబినెట్ సమావేశాల్లో ప్రమాణం చేసి ఇకపైన మేము రాజకీయ వ్యభిచారం కానీ ఈ ఓటుకు నోటుల కేసు లాంటి ఒక ప్రజాస్వామికమైన చర్య మేము పాల్గొనము. నిజంగా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ ఓట్లను గెలుచుకొని వాళ్ళ ఓట్ల ద్వారా వచ్చిన ప్రజా ప్రతినిధులతోటే మేము ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తాము, అదే విధంగా ఉంటాము అని చెప్పి మీరు కూడా ఈ నా ప్రెస్ మీట్ చూసిన, ఈ నా ప్రెస్ మీట్ వార్త చదివిన రెండో క్షణం నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మీరు ప్రకటన చేయాలి. అప్పుడే తప్పు చేసిన నేను నా తప్పు మీరు తప్పించినందుకు కృతజ్ఞతగా మీకు నమస్కారం చేసి నేను నా పని నేను చేసుకుంటాను, మీ పని మీరు చేయండి.
అంతేగాని ఒక కేసులో తప్పించుకున్నాం కదా మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యేలను కొంటాము, మళ్ళీ ఇంకొక రకంగా ఈ ప్రజాప్రతినిధులు కొనుక్కొని ప్రజలను, ప్రజా సంఘాలను, ప్రజాప్రతినిధులను కొనుక్కొని మాకు అనుకూలంగా మేము పరిపాలన చేస్తానని చెప్తే, ఇదే వేదిక ముఖంగా నేను ఈరోజు ప్రమాణం చేసి చెప్తున్నాను, రాజ్యాంగ పరిరక్షణకు, ప్రజాస్వామ్యయుతమైన ఓటర్ల యొక్క హక్కుల పరిరక్షణకు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నేను ఒక వేదికను ఏర్పాటు చేసి, ఒక సంఘం ఏర్పాటు చేసి ఇటువంటి ఎన్నికల అవినీతిని అరికట్టడానికి, ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల కొనుగోలును అనుక అరికట్టడానికి, మరి ముఖ్యంగా పార్టీ ఫిరాయింపులతోటి నాకు పని లేదు, కానీ పార్టీ ఫిరాయించడం ద్వారా ఆ ఎన్నిక ఆ ఆ పార్టీలో నువ్వు ఉంటున్నావు కాబట్టి నిన్ను నమ్మి ఓటు వేసిన ఆ ఓటర్ల యొక్క నమ్మకానికి వంచనకు గురి చేసినందుకు కానీ నేను ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా మిమ్మల్ని రాజకీయ సమాధి లేదా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల వ్యవస్థలో మీరు పోటీ చేయడానికి అనర్హులయ్యే విధంగా నేను పోరాటం చేస్తానని చెప్పి కూడా నేను ఈరోజు నేను ప్రెస్ క్లబ్ వేదికగా వాగ్దానం చేస్తున్నాను.